దమ్మా.
కొంచెం వెనక్కి వస్తే కేక్ కూడా కనబడుతుంది. కొంచెం వెనక్కి రండి నా.
బా అన్న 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 మీరు వెనక పోయి అందరు వెనక్కి ఉంటారు నా కొద్దిగా. అది లేదు కదా, నేను అదే అన్నాను కా, అదే అన్నాను కానీ లేదు అంటే
కుమార్లే.
ఓకే.
అదే
ఒక్క నిమిషం.
ప్రసన్న రెడ్డి గారి నాయకత్వం, ప్రసన్న రెడ్డి గారి నాయకత్వం, ప్రసన్న రెడ్డి గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
తెలుగుదేశం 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 తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
కట్ చేసి ఊరు కట్ చేసి
నా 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 వదిలేనా మళ్ళీ.
అదే అదే
అన్న టూ మినిట్స్.
కా రండి, మాట్లాడండి.
బా అరియద్దండి బా బాబు, ఎవరు మాట్లాడరు.
మాట్లాడతారు, మాట్లాడు.
మన ప్రియతమ నాయకులు అమరన్న గారి ముద్దుబిడ్డ ప్రసేనన్న గారికి Palamaner పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా Palamaner పట్టణ పుర ప్రజల తరఫున ప్రసన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయనకు ఎప్పుడూ ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలనేసి మనసారా కోరుకుంటూ, ఆ భగవంతుడు వెంకటేశ్వరుడు ఎప్పుడు తోడుగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై అమరన్న.
మాట్లాడతానా?
Two minutes.
కొంచెం సూరి సూరి వెనక్కి రా. ఓకే.
తెలవాతి వంశ ఉద్ధరకుడు రామకృష్ణారెడ్డి గారి మనవడు, అమరన్న గారి ఏకైక పుత్రుడు ప్రసన్న గారికి తెలుగుదేశం పార్టీ తరపున, మున్సిపాలిటీ కౌన్సిలర్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ప్రసన్న రెడ్డి.
ఉన్నా ఏంటన్నా?
ఒక లైన్
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమరన్న గారి ముద్దుబిడ్డ ప్రసేన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు ఆయుర ఆరోగ్యంగా ఆ కలయిగా దైవమైన వెంకటేశ్వర ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
అక్క మాట్లాడుతున్నారు.
అక్క ఒక రాక రామ రామ మా పరిణామ
టేబుల్ తీసే.
అందరికీ ఏంటబ్బా బాబు రా.
అక్క అక్క ఉండుకో, ఒక్క ఒక్క నిమిషం ఉండు, అందరూ రెడీ అన్నా.
ఈరోజు పుట్టినరోజు జరుపు
ఓకే.
ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న మా ప్రసన్న రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు రామకృష్ణారెడ్డి గారి ముద్దుల మనవడు అమర్నాథ్ రెడ్డి గారి వారసుడు ప్రసన్న రెడ్డి గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, కుటుంబంతో, ప్రజలతో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో అందరితో కూడా సుఖంగా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మే గాడ్ బ్లెస్ you నాన్న. Thank you very much.
బా వీళ్ళు వీళ్ళు ఆ పక్కన ఆ పక్క లేడీస్ జెంట్స్ అట్లా రాని క్యూ.
ప్రెస్లకు ఫోటో కావాలి.
సురేష్ ఒక్క నిమిషం అట్లా పక్క, కొంచెం ఒక్క నిమిషం అట్లా ఉండు అంతే చాలు.
అక్క అక్క అట్లే పెట్టుకో తట్టు. అక్క చేతిలో తట్టు ఒకటి పెట్టిన అట్లా పెట్టుకో మాది కన్నా.